ప్రజల అవస్థలు తీర్చ కదిలింది వ్యవస్థ, మార్పు కోసం మంచి కోసం బానిస సంఖ్యలు తెంచ వారధిగా.
వ్యవస్థ న్యూస్కు స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు హైడ్రా అధికారులు జవహర్ నగర్లోకి రావడం జరిగింది. ఎక్కడికి వచ్చారు, ఏంది వచ్చిర్రు అనేది మనం తెలుసుకుందాం. మన జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లోని ప్రభుత్వ భూమిలో గల సర్వే నెంబర్లు నాలుగు వందల డెబ్బై నాలుగు, నాలుగు వందల డెబ్బై ఐదు, నాలుగు వందల డెబ్బై ఆరు, ఐదు వందల ఒకటి వీరికి హైడ్రా సంబంధించినటువంటి ఫీల్డ్ ఇన్వెస్ట్మెంట్ ఫీల్డ్ ఆఫీసరు రోహిత్ రెడ్డితో పాటు హైడ్రా బృందం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లోని ప్రభుత్వ భూమిలో గల అన్ని వాళ్ళు విజిటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో town planning officer, V R O, V R A, municipal సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కబ్జాదారుల వెన్నులో వణుకు పుట్టాల్సిందే. ఎందుకంటే ఖచ్చితంగా ప్రభుత్వ భూములు కాపాడేందుకు రేవంత్ రెడ్డి సర్కారు ముందుకొచ్చింది కాబట్టి ప్రభుత్వ భూములు కాపాడాలని వ్యవస్థ న్యూస్ ఛానల్ ద్వారా మేము కూడా కోరుతా ఉన్నాం.